నమస్తే అందరికీ. ఈరోజు మనం చాలా రుచికరమైన సగ్గుబియ్యం వడియాలు తయారీ గురించి తెలుసుకుందాం. ముందుగా ఒక గిన్నెలో 1 గ్లాస్ సగ్గుబియ్యాన్ని యాడ్ చేయండి. ఇక్కడ నేను 2 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇది ఓవర్ నైట్ కోసం ఉంచండి. నైట్ అంతా నానినాక మార్నింగ్ ఈ విధంగా మనకి సగ్గుబియ్యం ఉబ్బిపోతాయి. ఈ విధంగా వచ్చినాక పక్కన పెట్టుకుందాం కాసేపు. ఒక జార్లో ముందుగా 6 పచ్చిమిరపకాయలు యాడ్ చేయండి. అలాగే చిన్న ముక్కలు అల్లం యాడ్ చేయండి. దీన్ని మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా పేస్ట్ వచ్చినాక మనం పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని జార్లో యాడ్ చేసి ఒక పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇక్కడ 1 గ్లాస్ సగ్గుబియ్యానికి 4 గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టమైన డిష్. ఇది తయారు చేసుకోవడం చాలా సింపుల్. ఇక్కడ నేను 3 స్పూన్ల జీలకర్రను తీసుకున్నాను. ఇక్కడ నేను క్రష్ చేసి యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా క్రష్ చేసి యాడ్ చేసుకోండి. ముందుగా పచ్చిమిర్చి పేస్ట్ తయారు చేసుకుందాం. దాన్ని కూడా యాడ్ చేయండి. మనకి రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేయండి. అదేవిధంగా మనం గరిటెతో కాసేపు ఇలా తిప్పుకుందాం.
ఇక్కడ మూత పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు మనం కుక్ చేసుకుందాం. ఈ విధంగా పొంగు వచ్చినాక ప్లేట్ తీసి మనం మిక్స్ చేసుకున్న సగ్గు బియ్యాన్ని యాడ్ చేయండి. డైరెక్ట్గా యాడ్ చేయబాకండి, ఇట్లా గడ్డలు కట్టేస్తాయి, బబుల్స్ బబుల్స్ లాగా వచ్చేస్తాయి. అందుకే దాంట్లో ఒక గ్లాస్ వాటర్ చేసి కొంచెం నీళ్ళలాగా చేసుకొని మనం దాన్ని యాడ్ చేయండి. స్లో ఫ్లేమ్లో ఉంచి గెరిటతో కలుపుకుంటూ ఉండండి. ఈ విధంగా కలుపుకోవడం వల్ల మనకి బబుల్స్ అంటూ రావు. ఇక్కడే కొంచెం మెయిన్ ప్రాసెస్, ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఒక చిక్కగా వచ్చినాక మనం ఒక ప్లేట్లో పెట్టి చూస్తే జారుగా లేదా ఉంటుంది. మీకు నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు స్కూల్ టైం స్టార్ట్ అయిపోయింది. మనం ఈ విధంగా తయారు చేసుకుంటే చిన్న స్కూల్కి వెళ్ళే పిల్లలకి చాలా ఉపయోగంగా ఉంటుంది. ఈ వడియాలు సాదా అన్నం సాంబార్తో తీసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో వడియాలు వేస్తే కూడా చాలా టేస్టీగా తింటారు. ఇప్పుడున్న జనరేషన్లో మనీ పెట్టి గ్రోసరీ స్టోర్స్లో వెళ్ళి తెచ్చుకుంటున్నాం. ఈ విధంగా మనం ఒక వేసవి కాలంలో ఈ విధంగా తయారు చేసుకొని ఒక కంటైనర్లో ఉంచుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వడియాలు వేయించుకొని తీసుకోవచ్చు. చూడండి, చాలా చిక్కగా వచ్చేసినాయి చూడండి. ఈ విధంగా చిక్కగా వచ్చినాక ఇప్పుడు నేను ఒక ప్లేట్లో వేసి చూస్తాను, మీకు అర్థమైంది జారుగా ఉందో లేదో. చూడండి, ఈ విధంగా మనకి వడియాలు టైప్లో వస్తాయి. ఫస్ట్ టైం తయారు చేసుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి.
3, 2,
ఇక్కడ నేను ఎండలో ఒక మంచం వేసి క్లాత్ పెట్టాను. ఈ క్లాత్ మీద నేను వడియాలు వేస్తున్నాను. మీకు సరిగ్గా చూపించలేకపోతున్నాను, కానీ ఇక్కడ ఎండ అదిరేస్తుంది. ఈ విధంగా వడియాలు కొంచెం దూరం దూరంగా వేసుకున్నాను. చూడండి, నేను ఇక్కడ వడియాలు మొత్తం వేసేసాను. ఇలా ఎండిపోయినాక వెనకాల నీళ్లు చల్లి ఇలా ముందు తీసి బాగా ఇలా తీసేస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయి వడియాలు. చూడండి ఎంత ఈజీగా వస్తున్నాయో. ఈ 2 డేస్ ఎండలో ఉంచాలి. ఈ విధంగా తీసేసి ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. సెకండ్ డే నేను ఎండలో ఆరేసాను. సెకండ్ డే ఎండలో ఆరేసినాక ఏ విధంగా వస్తాయో మీకు చూపిస్తాను. స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు వీడియో చూడండి. చాలా ఈజీగా వస్తాయి క్లాత్ మీద. ఇదిగోండి సెకండ్ డే వడియాలు ఎలా ఉన్నాయో. నాకు నా కిట్ కూడా కొంచెం హెల్ప్ చేసింది. సెకండ్ డే అయినాక నేను మీకు ట్రై చేసి చూపిస్తున్నాను. ఒక ప్యాన్లో ఆయిల్ వేసి హీట్ అయినాక చూడండి ఏ విధంగా వడియాలు వచ్చేసాయో. ఎంత టేస్టీగా క్రిస్పీ క్రిస్పీ అయిన వడియాలు రెడీ అయిపోయాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి.
Whoa!